షుగర్ పేషెంట్స్ చపాతీ, రోటీ కాకుండా సంతృప్తిగా రైస్ కూడా తినవచ్చు. Doctor rice sugar free rice, doctor rice diabetic rice, sugar పెంచని బియ్యం డాక్టర్ రైస్.
నా సోదరి సోదరులారా, మన వికలాంగుల పెన్షన్ 4000 నుంచి 6000కు పెంచుతామని హామీ ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా ఆ విషయంలో వైఫల్యం చెందింది. ఇప్పుడు ఒక నెలలోనే పెంచుతామన్న రేవంత్ రెడ్డి గారు ఇప్పటికీ 19 నెలలు గడిచిపోయినాయి. నవంబర్లో ఎన్నికలు జరిగితే డిసెంబర్లో అధికారంలోకి వచ్చిండు. ఇంకొక 4 నెలలు అవుతే మళ్ళీ డిసెంబర్ రాబోతుంది. 2 సంవత్సరాలు కాబోతున్నది. ఇప్పుడు 19 నెలలు దాటింది. రేపు ఆగస్టు మన మీటింగ్ నాటికి 20 నెలలు. ఈ 20 నెలల కాలంలో మనం నష్టపోయింది ఎంత ఒక్కొక్కరిమి? ఈ 20 నెలల కాలంలో మనం నష్టపోయింది ఎంత ఒక్కొక్కరిమి? ఒక్కొక్క వికలాంగురాలు లేదా వికలాంగుడు లేదా వృద్ధులు వితంతులు ఒక్కొక్కరు ఎవరైనా సరే పెన్షన్ పొందేటోళ్ళు ఇప్పటికీ 38,000 నష్టపోయారు. వచ్చే ఆగస్టు వచ్చే నెలకు 40,000 నష్టపోతున్నారు. కారణం ఏంటంటే ఇప్పుడు 4,000 పెన్షన్ వికలాంగులకు వస్తున్నాయి. హామీ ఇచ్చింది 6,000. అంటే మనకు రావాల్సింది ప్రతి నెల 2,000 రావాలి అదనంగా. ఇప్పుడు నెలకు 2,000 మనం నష్టపోయినాం కదా, మరి 19 నెలలుగా మనం నష్టపోతున్నాం కదా. రేపు ఆగస్టు వస్తే 20 నెలలు కదా, అంటే 20 నెలలు నెలకు 2,000 చొప్పున ఎంత నష్టపోయినామంటే ఒక్కొక్కరు 40,000 రూపాయలు నష్టపోయినామనేసి కూడా మీరు మర్చిపోద్దు. 40,000 రూపాయలు నాకు కోల్పోయినాం మనం. మరి ఇస్తానన్నది ఎంత? 4,000. అంటే ఎంత ఇవ్వాలి అదనంగా? 2,000 ఇవ్వాలి. అట్లా 20 నెలలు ఇవ్వలేదు అని అనుకో, నెలకు 2,000 అంటే 20 నెలలు 40,000 కదా. మొత్తం ఎంత ఖర్చు వచ్చింది 20 నెలలు అంటే? 20 నెలలు అంటే ప్రతి నెల 1000 కోట్ల రూపాయలు. ప్రతి నెల 1000 కోట్ల రూపాయలు మనం నష్టపోతే 20 నెలలుగా ఒక్కొక్కరు 40,000 నష్టపోయినరు. కానీ 20 నెలలుగా మొత్తం పెన్షన్ పొందేటోళ్ళు 20,000 కోట్ల రూపాయలు నష్టపోయినారు అనేసి కూడా మీరు మర్చిపోతారు. సైనం కూడా 20,000 కోట్లు నష్టపోయారు. ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటే అధికార పక్షం 20 నెలలుగా మోసం చేస్తుంటే, అధికార పక్షం 20 నెలలుగా మోసం చేస్తుంటే ప్రతిపక్షంలో ఉన్న ఎవ్వరు కూడా ఈ విషయాన్ని గట్టిగా ప్రస్తావించలేకుండా పోయారు. ఇది బాధాకరమైన విషయం.
ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా 19 నెలలుగా వీళ్ళకి పెన్షన్ ఇప్పించే ఒక కార్యాచరణ రూపొందించలేకపోయినరు. పెన్షన్ ఎందుకు ఇవ్వట్లేదని చెప్పి గట్టిగా అసెంబ్లీలో మాట్లాడలేకుండా పోయిండ్రు. ఒక్క కాంగ్రెస్ ఏమో మోసం చేస్తే శాసనసభలో కాంగ్రెస్ లేదు, అన్ని పార్టీలు ఉన్నాయి. అన్ని పార్టీలో ఏ ఒక్క పార్టీ బలంగా వీళ్ళ గురించి మాట్లాడింది లేదు. నూటికి 99% ఎవరన్నా తప్పుడు సర్టిఫికెట్ పేరుతో కొద్దిగా మధ్యతరగతి కుటుంబాలు ఎవరన్నా అక్కడక్కడ పెన్షన్ పొందితే చెప్పలేము, కానీ నూటికి 99% పేదలు. పేదల గురించి కాంగ్రెస్ మోసం చేస్తుంది, ప్రతిపక్ష పార్టీలు దాని గురించి మాట్లాడకుండా మౌనం వహిస్తాయి. ఈ రుణమాఫీ చేసే కాడ 20,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేసినామని ఇప్పుడు వాళ్ళు అంటున్నారు. మొత్తం 35,000 కోట్లు కదా, మీరు మొత్తం ఎందుకు ఇవ్వలేదని వీళ్ళు అడుగుతున్నారు. ఇక్కడ ఆలోచించండి, 35,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేయాల్సి ఉంటే 20,000 కోట్లు ఇప్పటికే మేము ఇచ్చామని చెప్పి గవర్నమెంట్ అంటది. అసలు మీరు మొత్తం ఎందుకు ఇవ్వలేదని ప్రతిపక్షం అంటది. కానీ 19 నెలలుగా ఎగ్గొడుతున్న వికలాంగుల పెన్షన్ మీద మాత్రం ఒక్కరు మాట్లాడరు. అంటే భూములు ఉన్న వాళ్ళ గురించి అధికార పక్షం ఆలోచిస్తుంది, భూములు ఉన్న వాళ్ళ గురించి ప్రతిపక్షాలు ఆలోచిస్తాయి, కాళ్ళు రెక్కలు లేని వాళ్ళ గురించి, కళ్ళు లేని వాళ్ళ గురించి, మాట రాని వాళ్ళ గురించి, మాట్లాడడానికి అవకాశం లేని వాళ్ళ గురించి ఎవరు ఆలోచించరు. ఇది కండ్ల ముందు కనిపిస్తున్న సత్యం. వాస్తవానికి శాసనసభలో ఇన్ని పార్టీలు ఉండంగా, అధికార పక్షం ఉండంగా, ప్రతిపక్షం ఉండంగా, వామపక్షం ఉండంగా, వామపక్షం ఉండంగా, ఎంఐఎం ఉండంగా, బీజేపీ ఉండంగా, ఇన్ని పార్టీలు ఉండంగా ఒక కుల సంఘమైన ఎంఆర్పిఎస్ ఎందుకు కొట్లాడాల్సి వస్తుంది ఈ విషయం మీద? ఒకవైపు జాతి ఉద్యమాన్ని 30 ఏళ్ళుగా నడుపుతూనే, ఒకవైపు జాతి ఉద్యమాన్ని 30 ఏళ్ళుగా నడుపుతూనే మళ్ళా వీలైన సమయంలో ప్రజల కోసం, పేదల కోసం ఎందుకు ఎంఆర్పిఎస్ ఆలోచించాలి? డిక్లరేషన్ రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ చేసిపోయిండు వరంగల్లో. రాహుల్ గాంధీ చేసిన రైతు డిక్లరేషన్ లో కూడా భూమి ఉన్న రైతులతో పాటు కౌలు రైతులకు ఏడాదికి 15,000 ఇస్తాం, భూమి లేని ఉపాధి కూలి రైతులకు ఏడాదికి 12,000 ఇస్తామని చెప్పి ఇలా స్పష్టంగా ఉంటది. 6 గ్యారెంటీలు ఉంటది, రైతు డిక్లరేషన్ లో ఉంటది. కానీ ఇక్కడ రైతుల గురించి మీ దృష్టి తీసుకొస్తున్నాను. రైతుల భరోసా పథకం పేరుతో వాళ్ళకు డబ్బులు పడుతున్నాయి. భూములు ఉన్న వాళ్లకు 5 ఎకరాలు, 10 ఎకరాలు, 50 ఎకరాలు, 100 ఎకరాలు ఉన్న వాళ్ళకు డబ్బులు పడుతున్నాయి కదా. కానీ ఏ రైతులకు పడతలేవు? ఏ రైతులకు పడతలేవు? కౌలు రైతులకు పడతలేవు. రైతులకు పడుతున్నాయి, కౌలు రైతులకు పడతలేవు. కానీ ఈ తెలుగు నేల మీద తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లోనే డబ్బు లేని పేద కుటుంబాలు కూడా ఇవాళ ఆరోగ్యశ్రీ కార్డు పెట్టుకొని ఇవాళ ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళి వైద్యం పొందే కాడికి వచ్చేసింది. ఇప్పుడు మీ దగ్గర ఆరోగ్యశ్రీ కార్డు ఉంటే ఆరోగ్యశ్రీ కార్డు విలువ ఒక్కొక్కరి 10 లక్షలు అని అర్థం.
ఆరోగ్యశ్రీ కార్డు విలువ ఒకరోజు 10 లక్షల అర్థం. ఇప్పుడు 6 దాకా అట్లనే కొనసాగింది. 11:30 నుంచి 6 దాకా ట్యాంక్ బండ్ బంద్ అవ్వడం అంటే మొత్తం హైదరాబాద్ లో దిగ్బంధం అయిపోయింది. వెంటనే రాజశేఖర్ గారు అర్థమై వెంటనే మళ్ళా ఢిల్లీలో ప్రకటన చేశాడు. ఈ రోజు ఎన్ని వేల మంది పిల్లలు హైదరాబాద్ గుండె జబ్బుతో బాధపడుతూ వచ్చారో వాళ్ళందరినీ ఈ రాత్రి నుంచే ప్రైవేట్ ఆసుపత్రులు మొత్తం చేర్పించి ఉచిత ఆపరేషన్ మొదలు పెడతా. రేపు నేను హైదరాబాద్ పోయి వెంటనే ఈ అఖిలపక్షం చేసి దీనికి ఒక ప్రత్యేకమైన పథకం తీసుకొస్తామన్నాడు. ఆ పథకమే ఆరోగ్యశ్రీ పథకం అయిపోయిందని చెప్పి రాజశేఖర్ గారు చెప్పేశాడు. ఇప్పుడు మీ దగ్గరకు వచ్చిన ఆరోగ్యశ్రీ కార్డు చరిత్ర ఇది. పేదవాడి ఆరోగ్యం గురించి ప్రభుత్వాలు ఆలోచించలే, పేదవాడి ఆరోగ్యం గురించి ప్రతిపక్షాలు ఆలోచించలే. ఎంఆర్పిఎస్ పేదవాడి నుంచి వచ్చింది కాబట్టి పేదల బాధ్యతను ఆలోచన చేసి అందరికీ ఆరోగ్య భద్రత కల్పించే కాడికి తీసుకొచ్చాం. ఈ దేశంలో, ఈ ప్రపంచంలో ఎక్కడ ప్రైవేట్ ఆసుపత్రుల్లో పేదలు వెళ్ళరు. కానీ రెండు తెలుగు రాష్ట్రాల్లో మాత్రం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరిగింది కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళ పేదలు ఉచితంగా ఆపరేషన్ చేయించుకునే కాడికి, ఉచితంగా వైద్యం పొందే కాడికి వచ్చింది. ఇది జరిగిన చరిత్ర. నేను చెప్పిన మాటల్లో వాస్తవమా కాదా? నేను పేపర్ కటింగ్స్ చూపించాను, కానీ సాక్షాత్తు రాజశేఖర్ గారు ఏ ఆరోగ్యశ్రీ పథకం పెట్టిందని అనుకుంటున్నామో స్వయాన రాజశేఖర్ గారు నిండు శాసనసభలో రాజశేఖర్ గారు ఏం మాట్లాడిండో ఒకసారి వినాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను నేను. అంటే ఒక పేద బిడ్డగా ఈ రాష్ట్రంలో ఉండబడే, తెలుగు రాష్ట్రంలో ఉండబడే పేదలందరికీ మాత్రం ఒక ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్లే హక్కును, అవకాశాన్ని కల్పించిన చరిత్ర ఎంఆర్పీఎస్ ఉన్నది. ఇది ప్రభుత్వాలు తీసుకున్న సొంత నిర్ణయం కాదు, ప్రతిపక్ష పార్టీలు ఆలోచించి వచ్చింది కాదు. ఇది ఎంఆర్పీఎస్ సాధించి పెట్టిన పథకం అనేసి కూడా మీరు మర్చిపోద్దని సైలం. అదే సమయంలో చెప్తున్నా నేను, 2004లో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో వికలాంగుల పెన్షన్లను 225 రూపాయలు ఇస్తామని ఉంటుంది. 2004 కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో వికలాంగుల పెన్షన్లను 225 ఇస్తామని ఉంటుంది. చిన్నప్పటికీ వాళ్ళ కోసం చేద్దామని చెప్పి 2007లోనే 1500 పెన్షన్ సాధన కోసం ఒక హక్కుల పోరాట సమితిని ఏర్పాటు చేసి 2007లోనే లక్షల మందితో హైదరాబాద్ లో బహిరంగ సభ జరిపాము. ఇప్పుడు కాదు, 2007 అంటే ఎన్నేళ్ల క్రితం? 18 ఏళ్ల క్రితం. ఇగో 18 ఏళ్ల నుంచే నాకు నా వికలాంగుల సమాజంతో అనుబంధం ఉన్నదని కూడా మీరు మర్చిపోరు. మీ అన్నగా చెప్తున్నా, మీ బిడ్డగా చెప్తున్నా, ఇక్కడ అధికారం వచ్చింది డిసెంబర్ 2023, కానీ అక్కడ 2024లో జూన్లో అధికారంకి వచ్చిండు. నాకు హామీ ఇచ్చింది ఎప్పుడు? ఏప్రిల్లో హామీ ఇచ్చిండు. ఏప్రిల్లో హామీ ఇచ్చి మేలో ఎన్నికలు జరిగితే జూన్లో అధికారంకి వచ్చిన చంద్రబాబు నాయుడు ఏప్రిల్ నెల నుంచి పెన్షన్ వర్తింపజేసిండు. ఏప్రిల్ నెల నుంచి పెన్షన్ వర్తింపజేశాడు. ఉదాహరణకు 6,000 పెన్షన్ ఉన్నది కదా, 6,000 పెన్షన్ వికలాంగులు ఉన్నది కదా, జూన్ లో ఇచ్చింది ఎంత? 18,000 ఇచ్చిండు. మే కల్పించిండు, మేతో పాటు ఏప్రిల్ కల్పించిండు, 18,000 ఇచ్చిండు. వృద్ధుల వితంతు ఏప్రిల్ కల్పించిండు, 18,000 ఇచ్చిండు. వృద్ధుల వితంతుల పెన్షన్ ఎంత? 4,000. మే ఇచ్చిండు, ఏప్రిల్ ఇచ్చిండు, జూన్ ఇచ్చిండు, 12,000 ఇచ్చేసిండు. ఆయనేమో హామీ ఇచ్చిన కాంచి పెన్షన్ పెంచి ఇస్తే, ఇక్కడ అధికారంకి వచ్చి 20 నెలల దగ్గరకు వచ్చిన పెన్షన్ పెంచింది ఇవ్వట్లేదంటే ఎంత నిర్లక్ష్యం చేస్తున్నాడు మనల్ని ఇక్కడ.
ఏడిస్తే లాభం లేదు, వీళ్ళకు పరిష్కారం చూపెట్టాలని చెప్పి, ఏడిస్తే లాభం ఒక పరిష్కారం చూపెట్టాలని చెప్పి, వాళ్ళ కనుక ముందు ఒక 1000 రూపాయలు సాధిస్తే, వాళ్ళ కనుక ఒక ముందు ఒక్కొక్కరు 1000 రూపాయలు సాధిస్తే, ముసలోళ్ళకి ఇద్దరు పేరుతో 2000 వస్తాయి, వాళ్ళ బతికేందుకు వాళ్ళు బతుకుతారని చెప్పి అప్పుడు నేను ఆలోచించి సెప్టెంబర్ నెల మొదలుకొని అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ వరకు మొత్తం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ 6-7 నెలలు తిరిగి హైదరాబాద్ లో 10 లక్షల మందితో మీటింగ్ పెట్టాను. వృద్ధులకు వితంతులకు అందరికి 1000 రూపాయలు పెన్షన్ పెరగాలని చెప్పి, వృద్ధులకు వితంతులకు 1000 రూపాయలు పెన్షన్ పెరగాలని చెప్పి 10 లక్షల మందితో మీటింగ్ పెట్టా. సిపిఐ సిపిఎం నాయకులు నాకు 2 చెవులకు చెరో దిక్కు వచ్చి, అన్న ఇదే సమయమే 5000 అనిపి అని వీళ్ళు నన్ను అంటారు. ఏది సిపిఐ సిపి నాకు నేను అన్నా ఇది అనిపించడానికి నేను 6 నెలలు తిరిగి అన్నయ్య, ఈ 1000 రూపాయల ముందు పెరగని ఆటోమేటిక్గా అవే మళ్ళీ పెరుగుతుంటాయని చెప్పినప్పుడు అందరు 1000 రూపాయలు అన్నారు. అందరు 1000 రూపాయలు అన్న ఫలితమే తెలంగాణ ఏర్పడ్డ వెంటనే కేసీఆర్ ఇక్కడ 1000 రూపాయలు అమలు చేసిండు, ఆడ చంద్రబాబు నాయుడు 1000 రూపాయలు అక్కడ అమలు చేసిండు. ఆ 1000 డబల్ ఏమవుతాయి? 2000 అవుతాయి. అక్కడ 1000 రూపాయలు, ఇక్కడ 2000 అయినాయి, అక్కడ 2000 అయినాయి. 2000 మళ్ళీ డబల్ ఏమవుతాయి? 4000 కావాలి. ఇక్కడ 4000 ఇస్తామని చెప్పి కాంగ్రెస్ మేనిఫెస్టో ఉన్నది, అక్కడ 4000 ఇస్తామనే మాట చంద్రబాబు అన్నాడు, అమలు చేస్తున్నాడు. ఇప్పుడు మీ బిడ్డగా చెప్తున్నా, ఒక 10 ఏళ్లలో ఒక రూపాయి పెరగని పెన్షన్ ఇవాళ మరో 10 ఏళ్ళకి వచ్చినప్పటికీ 4000 దాకా వచ్చిందంటే దీని పోరాట ఫలితం కాదా? ఒకసారి మీరు ఆలోచించాల్సిన సవిన కోరుతున్నాను. బాగపోతే నువ్వు ఇస్తావా వెంటనే ఆగస్టు ఇవ్వు, లేకపోతే ఆగస్టులో రాజీనామా చెయ్యి, నువ్వు నీ తర్వాత వచ్చిన వాళ్ళు ఎవరో ఖచ్చితంగా పెన్షన్ పెంచడానికి దారితీస్తుందని చెప్పి గట్టిగా హెచ్చరిక చేద్దాం. రేపు ఒకటే, ఆయన పెంచడమా, ఆయన గద్దె దిగిపోవడమా, ఆయన పెంచి ఇవ్వడమా, గద్దె దిగిపోవడమా, ఏదో ఒకటి తెలుసుకుందాం అంతే. ఆయన పెంచడన్నా పెంచాలి, లేదా చేత కాకపోతే రాజీనామా చేసి రావాలి. ఆ పోరాటం చేయడానికే మీ బిడ్డగా నా వంతు మీ కండకు నిలబడడం కోసం మీ దగ్గరకు వచ్చాను. మీకు ఇప్పటికే ఒక 2000 పెన్షన్ వృద్ధుల వితంతులకు వస్తుంది, ఇప్పటికే 4016 పెన్షన్ వికలాంగులకు వస్తుంది. రేపు హైదరాబాద్ వచ్చే సమయానికి మీ 1000 రూపాయలు, మీ 4000లోనే ఒక 1000 రూపాయలు వేసుకోండి ఖర్చులో. ఎవరి మీద ఆశపడబడకండి, ఎవరో ఇతరుని ఎదురు చూడబోకండి. మీ డబ్బులు ఉద్యమం చేసి సాధించుకునే ఇంతకాలం ఎక్కడ కూడా అంత పెన్షన్ ఇవ్వట్లేదు, ఈడ ఇస్తున్నారు, మనం కొట్లాడి తెచ్చుకున్నాం. కాబట్టి మళ్ళీ పెరగాలంటే ఖచ్చితంగా మీరు అక్కడికి రావాల్సిందే. నేను మళ్ళీ చెప్తున్నా, నా ఒక్కడి వల్ల ఆరోగ్యశ్రీ పథకం వచ్చిందా? రాలే. నా వెనక గుండె జబ్బు పిల్లలు అందరూ వాళ్ళ తల్లిదండ్రులు వస్తే వచ్చేసింది. మరి వికలాంగుల పెన్షన్ నా ఒక్కడి వల్ల వచ్చిందా? కాదు, లక్షల మంది వికలాంగులు నాకు అండగా నిలబడడం వల్ల వచ్చింది. వృద్ధుల వితంతుల పెన్షన్ వెంటనే వచ్చిందా? కాదు, లక్షల మంది వాళ్ళు రావడం వల్ల వచ్చేసింది. లేదా తెల్ల రేషన్ కార్డు బియ్యం కూడా పెరగడం నా ఒక్కడి వల్ల వచ్చిందా? కాదు, పేదలందరినీ వెంబడి వల్ల వచ్చింది. రేపు 4000 పెన్షన్ 6000 రావాలన్నా నా ఒక్కడి వల్ల కాదు, మీరు అందరూ వస్తే మాత్రం తప్పకుండా వస్తుందని కూడా మీరు మర్చిపోదు. ఆయనకు ఒకటే హెచ్చరిక చేస్తా, ఆయనకు ఒకటే హెచ్చరిక చేస్తా, నువ్వు పెంచిస్తావా రాజీనామా చేస్తావా అంతే.
పెంచి ఇవ్వడమన్నా జరగాలి, చేతకైతే రాజీనామా చేసి ఇంటికన్నా పోవాలి.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.